అరేంజ్మెంట్లు చూసుకోమా, ఇక్కడ ఇబ్బంది రాకూడదు.
అన్నగారు ఎలా పక్కన
ఎంత బిజీ టైంలో కూడా మీ టైం కేటాయిస్తున్నాను.
బాగుంది.
ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నాయా? ఫ్యామిలీ మెంబర్స్
అటుపక్క వెళ్ళండి, అటుపక్క వెళ్ళండి.
ఏ టౌన్ ఉంది. చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఈనాటి కార్యక్రమం, మరి ఏ కార్యక్రమం మన ఇళ్లలో తల్లి గారైనటువంటి నగరగంటి సర్వలక్ష్మి గారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా మనం సంపాదించి, అందరూ కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోండి, మహిళలందరూ. సంపాదించిన దాంట్లో ఒక 5% మనం సంపాదించిన దాంట్లో సమాజానికి చేయాలి, సమాజంకి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఇద్దరు ముగ్గురికి చేస్తున్న ఈ సంవత్సరం మరి దాదాపు 11 మందికి పేషెంట్లకి, క్యాన్సర్ పేషెంట్లకి వచ్చి కనకదుర్గ సీట్స్ అండ్ డీలక్స్ లో సీట్ కవర్లు, బైక్ కవర్లు చేసేటువంటి దాంట్లో పనిచేస్తున్నటువంటి ఒక అమ్మాయి మన కొల్లాయిగూడ నుంచి వచ్చి, సార్ మా మదర్ కూడా బాగోలేదు తారీఖునే మరుక్షణమే 1,20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది సార్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇంత ఘనంగా ఈ కార్యక్రమం చేయడానికి కారణం మీరు ఎదురుగా ఉన్నారని కాదు, తమరును చూసే సార్. ఎందుకంటే సార్ తమరు ముఖ్యంగా ఎక్కడికి వెళ్ళినా కూడా మన భారత మాజీ ప్రధానమంత్రి అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్తారు సార్, దేశంలో సరైన న్యాయం జరగాలంటే మధ్యతరగతి వారికి, సామాన్యులకి విద్య, వైద్యం, న్యాయం అందాలంటారు సార్. మీరు కూడా అదే బాటలో చాలాసార్లు నేను ఈ ఏటా కూడా ఆయన ఫీజు నా నాన్నగారి పేరు మీద ప్రిన్సిపల్ 40 మంది ఫీజులు కట్టడం జరుగుతుంది సార్. అదేవిధంగా వైద్యం కోవిడ్ టైంలో కానీ మన వరదల టైంలో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో నీరు వెళ్ళిపోతే ఆయన ప్యాంట్ ఇక్కడ వరకు మడత పెట్టుకొని పదవులు వస్తే కాదు, మనం ఆ పదవులు తగ్గ సేవ చేయాలన్న దృక్పథంతో ఇక్కడ వరకు ప్యాంట్ మడత పెట్టుకొని ప్రతి వార్డులోకి వెళ్ళి నీళ్లు తోడారు సార్. ప్రతిదీ గుర్తుంది ఈ పాప, ఇలా పాప సార్. Tengalmudi centre M Punyavathi next రెడీగా ఉండాలమ్మా. పుణ్యవతి
మిమ్మల్ని ఎందుకు చూడమంటున్నానో కూడా చెప్తాను.
అది సాగు.
దేవుడు నాకు ఇచ్చావనుకో, నీలాంటి వాళ్ళు 100 మంది
సకల విఘ్నాలు తొలగిపోవాలని చెప్పి ఆ సాక్షాత్ విఘ్నేశ్వరుని మీ చేతులు ఇస్తున్నారు సార్. మీరు ఏ పని చేసినా కూడా విజయవంతంగా ముగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Thank you, thank you so much.
ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఏలూరు గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారికి, పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో ఒక 10 సంవత్సరాల క్రితం క్యాన్సర్తో ఎన్నో రకాలుగా బాధపడుతూ, ఆవిడ బాధపడుతూ స్వర్గస్థులైనటువంటి నా తల్లి గారి ఆత్మశాంతి కోసం నేను చేసే ప్రతి కార్యక్రమం, ప్రతి సంవత్సరం కూడా క్యాన్సర్ పేషెంట్లకు ఎంతో కొంత సాయం చేస్తూ నా ఇదిలో నేను ఉన్నాను. ఎందుకంటే గతంలో మా అమ్మగారికి ఆ జబ్బు సోకినప్పుడు చాలా ఖర్చు పెట్టాను. డబ్బులు శాశ్వతం కాదు, సంపాదించుకుంటాం, మళ్ళీ వస్తాయి. కానీ ఆ క్లిష్టమైన పరిస్థితుల్లో మన వాళ్ళు ఎవరో తన వాళ్ళు ఎవరో తెలుసుకోవడం చాలా సులభమైంది. ఎందుకంటే చుట్టాలు కానీ ఎవరో కూడా ఏ రోజు కూడా ఈ రూపాయి కావాలని సాయం చేసిన వాళ్ళు లేరు. ఎవరన్నా సాయం చేస్తుంటే చెడగొట్టే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇంకా అయిపోయింది ఆ కుటుంబం, ఆ కుటుంబానికి సాయం చేసిన రేపు పొద్దున మనకు ఉపయోగం ఉండదని చెప్పి చాలామంది అంటే మన చుట్టాలు కూడా ఉంటారు, మన విలువలు ఎక్కడ ఉండరు. కానీ ఆ టైంలో కూడా నాకు నా కుటుంబానికి సాయం చేసింది నా స్నేహితులు మాత్రమే. ఎందుకంటే మన చుట్టాలు కానీ మనతో ఉండే వాళ్ళు ఎవరైనా కానీ మనం బాగుంటేనే మన వెనకాల ఉంటారు. మనకి ఏది లేని రోజు, ఏమీ లేని రోజు మన అమ్మలు మనతో ఉత్తి చేతులు మాత్రమే ఉన్న రోజు మనతో తిరిగేది, మనతో ఉండేది నిజమైన స్నేహితులు మాత్రమే. ఈరోజు ఆ స్నేహితుల వల్లే నేను ఈరోజు కనీసం ఈ చిన్న కార్యక్రమం చేయగలుగుతున్నాను. ఇదైతే 100% నిజం. మా అమ్మగారు చనిపోయే ఒకరోజు ముందు కూడా నేను అనుకున్నా, ఒక్కరు కూడా మాకు సాయం చేయలేదు. కానీ జీవితంలో ఏదో రోజు భగవంతుడు నాకు అవకాశం ఇస్తే చిరు సాయమైనా కేవలం క్యాన్సర్ పేషెంట్లు, మినిమం క్యాన్సర్ పేషెంట్లు కన్నా నేను చేయాలి అనేది నా కోరిక. ఈ రోజు వరకు కూడా నిరుపేదలకు, తర్వాత ఆరోగ్యం బాగాలేదని వచ్చిన వాళ్ళకు నా దగ్గర ఉన్న తులమో పనమో ఏదో సాయం చేస్తానే వచ్చాను. ప్రతి సంవత్సరం కూడా ఈ సేవా కార్యక్రమం చేసుకుంటానే వచ్చాను. అయితే ఈసారి భగవంతుడి ఆశీర్వాదంతో మన ఏలూరుకి ఒక ఫ్రెండ్లీ ఎమ్మెల్యే దొరికారు. ఒక ఫ్రెండ్లీ ఎమ్మెల్యే మన ఏలూరులో దొరికారు. నేను ప్రతి కార్యక్రమానికి వస్తున్నాను. ఆయన మాట్లాడే ప్రతి మాట మనం అందరం వింటున్నాం. కాబట్టి ఆయన చల్లని చేతుల మీదుగా ఈ కార్యక్రమం చేయాలని యథార్థమైన నిజంగా భగవంతుడి సాక్షి ఈ మాట చెప్తున్నా, చేయాలని ఒక దృఢ నిశ్చయంతో ఆయన సార్ని అడిగాను. అడిగితే తప్పకుండా మంచి కార్యక్రమం నేను వస్తానని చెప్పారు.
సరే, ఇది చాలా శుభపరిణామాన్ని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇచ్చే డబ్బులు ఒక కీమోథెరపీ కన్నా సరిపోతాయో లేదో నాకు తెలియదు, కానీ మన ఒక మంచి ఒక స్నేహశీలైన ఎమ్మెల్యే మన మంచి చేతుల మీదకి ఇస్తున్నారు కాబట్టి ఆ డబ్బులు మీరు ఉపయోగించుకున్నప్పుడు మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తర్వాత మీ అందరికీ కూడా ఇందులో వచ్చినటువంటి క్యాన్సర్ పేషెంట్స్ అందరికీ కూడా నేను ఒక విషయం చెప్తున్నానండి. అది జబ్బు మాత్రం జబ్బు కాదు, దయించి ఏదో అయిపోయిందని భయపడద్దు, బాధపడద్దు, ఏమీ కాదు. ఈ రోజుల్లో అన్ని ట్రీట్మెంట్లు వచ్చినాయి. ఏ ట్రీట్మెంట్ లేని రోజే నేను నా తల్లి కోసం చాలా పోరాడాను, సైనికుల్లా పోరాడి జస్ట్లో ఓడిపోయా. కానీ ఆ సిచ్యువేషన్ ఇప్పుడు లేదు, అన్ని రకాల మెడిసిన్స్ వచ్చినాయి. దానికి నిజమైన మందు ఏంటంటే మీ ధైర్యం మాత్రమే. కాబట్టి దయించి ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా నేను బతుకుతాం, చాలా ఎక్కువ కాలం ఉంటాం, అందరికన్నా ఎక్కువ కాలం జీవిస్తాం అన్న భావంతో మీరు ఉంటే కనుక అంత మంచి జరుగుద్ది. దయించి ఇది సేవ చేయడమో లేకపోతే నేను ఏదో మీకు దానం చేయడమో కాదు, మీకు సేవ చేసే అదృష్టం నాకు కలిగించినందుకు భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నేను చేసే ఈ సేవలో.
నమస్కారం. మరి ఈ రోజున మరి ప్రభాకర్ గారు వాళ్ళ అమ్మగారు చనిపోయి మరి చాలా కాలం అయింది. అయినప్పటికీ కూడా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ అమ్మగారి పేరు మీద ఏదో ఒకటి ఇవ్వాలి, అది కూడా 21వ తారీఖునే ఇవ్వాలని చెప్పి మీరు వస్తే అని అన్నారు. 21వ తారీఖున వేరే ప్రోగ్రాం ఉండే పరిస్థితి ఉందని నేను 4 రోజుల ముందు చెప్పాను. నన్ను నెలల ముందే అడిగాడు ఆయన. కానీ 21వ తారీఖు నేను 5 రోజుల ముందు ప్రోగ్రాం ఉంటుందని తెలిసినప్పుడు 21వ తారీఖు నేను వస్తాను ఎట్టి పరిస్థితుల్లో అంటే 21 కాకపోయినా 22 ఇవ్వమని చెప్పా. నేను మటుకు ప్రోగ్రాంకి వస్తేనే ఇస్తాను అన్నాడు. నువ్వు ఇవ్వాలి కానీ నేను ఎన్నిసార్లు వస్తానని చెప్పాను. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా సంపాదించిన దాంట్లో ఎంతో కొంత దాతృత్వం చేయాలని నేను చెప్పాను. ఎందుకంటే పేదరికాన్ని నిర్మూలించాలంటే ప్రతి ఒక్కరు కూడా సాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అనేక మంది నేను వచ్చిన తర్వాత ఇంచుమించుగా ఒక 40 ప్రోగ్రాంలో నేను పాల్గొని ఉంటా. స్కూల్ ఫీజుల రూపేణ అవ్వచ్చు, పుస్తకాల రూపేణ అవ్వచ్చు, అనేక ఈ మధ్య జరిగినాయి చెప్తాను. తవ్వ అరుణ్ కుమార్ గారు ఇంటర్మీడియట్ వాళ్ళకి బట్టలు ఇవ్వడం జరిగింది. రోటరీ క్లబ్ వాళ్ళు 25 మందికి 28,000 రూపాయలు చేసి మిషన్లు ఉపాధి కల్పించుకోవడానికి ఇవ్వడం జరిగింది. అలాగే కంప్యూటర్ నేర్చుకోవడానికి ఏదైతే ఒక బ్యాంక్ వారు దాంట్లో 11 మంది 11 కంప్యూటర్లు ఇచ్చి వాళ్ళందరూ కూడా కంప్యూటర్లు నేర్చుకునే అవకాశం కల్పించడం జరిగింది. మరి ఈ రోజున ప్రభాకర్ నా ఆఫీస్కు అనేక మంది ట్రీట్మెంట్ కోసం వస్తారు. ఎవరిని కూడా వెనక్కి పంపించుకోకుండా అందరికీ ఆరోగ్యశ్రీలోనూ, ఎన్టీఆర్ వైద్య సేవలోనూ, అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా. కొంతమంది సీఎం రిలీఫ్ ఫండ్కి ముందు మేము పెట్టుకోలేమండి అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళకు తులమో పొలమో మాకు చేతనైనంత సాయం చేసి పంపడం జరుగుతుంది. అలాగే చాలా మంది క్యాన్సర్ పేషెంట్లు వచ్చినప్పుడు మాకు అవన్నీ వచ్చినాయి కానీ మందులు కొనుక్కోవడానికి నెలకే మాకు 5,000 నుంచి 10,000 రూపాయల దాకా ఖర్చు అవుతున్నాయని చెప్పిన వాళ్ళు ఉన్నారు. మా దగ్గర అన్ని పేర్లు కూడా రాసుకుని ఉంటే ఎవరైనా సాయం చేసేటప్పుడు ఇస్తారనే ఉద్దేశంతో ఇందులో ఈ 11 మందిలో 6 మా ఆఫీస్ నుంచి ఫోన్లు వచ్చిన వాళ్ళే. ఎందుకంటే వాళ్ళు నన్ను అడిగినప్పుడు నేను ఏదైనా ఇచ్చేస్తానన్నప్పుడు, మరి ప్రభాకర్ రావు అడిగినప్పుడు నేను ఒక 6 పేర్లు ఇస్తాను, నా దగ్గర చాలా పేర్లు ఉన్నాయి, చాలా పరిస్థితి ఎంతో ధైర్యంగా ఉంది. అలాగే ఇందాక ఇందులో 10,000 తీసుకెళ్ళిన ఆవిడ ఉంది, వాళ్ళ పాపకి 10 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వచ్చింది. కానీ ఆవిడ పాపకి అవ్వాలి అంటే 40 లక్షల రూపాయలు కావాలి, 40 లక్షల రూపాయలు కావాలి. దానికి కూడా ఎంపీ గారికి నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళు మళ్ళీ బిల్లులు తెచ్చుకుంటే పెడతాను. 40 లక్షలు ఇవ్వకపోయినా ఎంతో కొంత వాళ్ళకి చేయూతనివ్వాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా నేను కింద స్థాయి నుంచి వచ్చినోడే, అన్ని కష్ట నష్టాలు నాకు తెలుసు. నేను వచ్చిన తర్వాత ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని ఎంతో కొంత ఆదుకోవాలనే ఉద్దేశంతో, అందరూ కూడా చేస్తేనే జరుగుద్దన్న ఉద్దేశంతో ప్రతి కార్యక్రమం ఇప్పుడు మీ అందరినీ కూడా మీడియా ముందు చూపించడానికి ప్రభాకర్ లాంటి వాళ్ళు 100 ప్రభాకర్లు తయారవ్వాలనే ఉద్దేశంతో నేను చేశాను. అలాగే ప్రభాకర్ కూడా దేవుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి. ఇప్పుడు 1,20,000 ఇచ్చింది, వచ్చే సంవత్సరానికి 12 లక్షలు ఇచ్చే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానగుణం అనేది అందరిలో కూడా రాదు. వందల కోట్లు ఉన్నవాడు కూడా 10,000 రూపాయలు కూడా సాయం చేసిన మనుషులు కూడా నేను చూశాను. 10,000 5,000 సాయం చేసిన వాడు కూడా చూశాను. అసలు 10,000 ఉంటే 10,000 సాయం చేసిన వాడు కూడా చూశాను. బుజ్జి గారి దగ్గర ఏముంటే అది మన ఎమ్మెల్యే గారు అన్ని మొత్తం కూడా ఇచ్చేసారు, ఇల్లు కూడా లేకుండా. అదే విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఆ మనసు ఉండాలి. ఆ మనసు ఉంటేనే ఇచ్చేస్తుంది. మీకు ఏదైతే దానం చేసామో మీరు కూడా ఉన్న స్థితిలోకి వెళ్ళి మీరు కూడా 10,000 దానం చేసే పరిస్థితికి రావాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. తప్పనిసరిగా మనం వచ్చేటప్పుడు ఏమి పట్టుకుని రాం, వెళ్ళేటప్పుడు ఏమి పట్టుకెళ్ళాం. మీరందరూ కూడా కోవిడ్ వచ్చినప్పుడు చూశారు, వేల కోట్లు ఆస్తున్నవాడు కూడా బిక్కు బిక్కుమంటూ కూర్చుని ఏమో నా వాళ్ళు అందరూ చచ్చిపోతారేమో నేనేం చేయగలను అనేది కూడా మనం అందరం కూడా చూసాం. దాని నుంచి కొంతమందికి కనువిప్పు కలిగింది. దాన్ని మనం అందరం కూడా సమాజం మార్చాలి అని అంటే మార్పు మనందరిలో కూడా ఉండాలి. ఏది సంపాదించినప్పటికీ అందులో కొంత భాగాన్ని, అది పుణ్యమే అనుకోండి, పురుషార్థమే అనుకోండి, తప్పనిసరిగా ఖర్చు పెడితేనే ఆ దేవుని ఆశీస్సులు ఉంటాయి. మనం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఆరోగ్యంగానే ఉంటాం. దానికి ఉదాహరణ నేను కూడా ఒక నమ్మొచ్చు. నేను పుట్టుకతో మా నాన్నగారు చనిపోయిన తర్వాత అనేక ఇబ్బందులు పడ్డా. నేను 10 రూపాయలు సంపాదించేటప్పుడు కూడా అందులో 2 రూపాయలు దానం చేసేస్తాను ఉండేవాడు.
మా నాన్నగారు మా అమ్మగారు చేసిన మంచే బుజ్జిగారు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, ఈ రోజు ఈ స్థితిలో ఉన్నాం. ఏదన్నా సరే మాకు ఆశ దురాశ ఏమి లేదు. మాకు వచ్చిన దాంట్లో కానీ మాకు ఇస్తా అన్న దాంట్లో కానీ అది ప్రజలకే ఇచ్చేయాలని చూసే దాంట్లో మొట్టమొదటి ఉంటాను. దాన్ని ప్రజలకు ఆదర్శంగా చూపించాలనే ఉద్దేశంతో ఏ కార్యక్రమం కూడా మిస్ అవ్వకుండా, ఇప్పుడు నేను అన్న ఇంటికి కూడా ఫాలో అయిపోతాడు కాబట్టి నా ఇంటికి వచ్చేవాడు సంతోషంగా మెట్లు దిగి వెళ్ళాలని నేను కోరుకుంటాను. స్వార్థంతో ఒకడు వస్తాడు, ఎందుకంటే అబద్ధాలు ఆడేది. స్వార్థంతో వచ్చిన వాడికి నేనేం చేసినా కూడా కోరిక తీరదు. వాళ్ళందరికీ మీ పేర్లే సెలెక్ట్ చేసే వాళ్ళు లేదు. నా ఆఫీస్లో రాసుకున్నాను, మీకు ఎవరికైతే ఇబ్బంది ఉందో అందరికీ ఇవ్వలేకపోవచ్చు. నా దగ్గర 20 మంది పేర్లు ఉన్నాయి. ఆయన ఇచ్చే దాంట్లో కొంతమంది ఆయన దగ్గర ఉన్నారు, కొంతమంది ఒక్కొక్కసారి ఒక్కొక్కరిగా జరగచ్చు. తప్పనిసరిగా అందరికీ న్యాయం జరగాలని అంటే ప్రతి ఒక్కరు కూడా ముందడుగు వేయాలి. ఆ ముందడుగు వేయడానికి దీనికి కారణమే ఈ కార్యక్రమాలు మీడియా ద్వారా 10 మందికి వెళ్తే ఒక్కొక్కరు ఒక్కొక్క రోజున ఒక్కొక్కటి. దానికి ఆదర్శంగా రేపు ఫిబ్రవరిలో కూడా ఒక కార్యక్రమం చేస్తున్నా. అలాగే మా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ చెప్తున్నా, నాకు బొకే కానీ దండ కానీ తేవద్దు, నా 100 200 వేరే దానికి ఖర్చు పెడితే ఉపయోగపడతాయి. ఎక్కడికైనా సరే మీరందరూ పేషెంట్లుగా నాకు భోజనం పెద్ద, నాకేం పెద్ద ఎన్నింటికి తిన్నా నేను మీ కార్యక్రమం కాదు, అనేక సార్లు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 3 గంటలు తిన్న భోజనం ఎన్నోసార్లు ఉంది. అలాగే మీకు 4 సంవత్సరాలు నేను తిరిగా, అంటే ఏ నాయకుడు ఆ విధంగా తిరిగి ఉండడు. నేను తిరిగేటప్పుడు ఒక మాట చెప్పాను, అయిన తర్వాత మీ అందరికీ కనిపించిన అంటే అందరికీ అలవాటు అయిపోయింది. చాలా మంది నేను వెళ్ళినప్పుడు ఏముందండి ఎలక్షన్ ముందు ఇలాగే మాటలు చెప్తాను అంటే అది రాజకీయంలో అలాగే అలవాటు అయిపోయింది. నాయకులు ఇంతకుముందు మీరు చూసి చూసి 4 సంవత్సరాల్లో తిరిగిన దానికంటే ఈ 7 నెలల్లో నేను తిరిగింది ఎక్కువ. మీ అందరికీ చెప్తున్నా ప్రతి విషయంలో కూడా ఆ విధంగా. అంటే ఇది 5 సంవత్సరాల ప్రక్రియ, 7 నెలలతో అయిపోయేది కాదు. కానీ అది నిత్యం నా కార్యక్రమమే కాబట్టి నేను కంపల్సరీ నేను పదవిలో ఉన్నంతకాలం ప్రజాసేవ చేయడానికే. అంటే ఇదివరకు మళ్ళీ ఎప్పుడు కూడా మీరు ఇటువంటి వాళ్ళు కావాలి అని మీరు అనుకుంటారో లేదో తెలియదు, కానీ ఇటువంటి వాడు ఉండడు అనేది అనుకోవాలనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా తెలియజేయడానికే నేను ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నా. తప్పనిసరిగా ఆ రోజున ఏదైతే చెప్పానో ఆ మాట నిలుపుపెట్టుకోవడం నాకు ఎట్టి పరిస్థితుల్లో అవసరం. మాట అన్నానంటే ఆ మాటకు నిలబడి ఉంటాను కాబట్టి ఆ మాటకు కట్టుబడి మీ అందరికీ అందుబాటులో ఉంటూ కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నా. మీ అందరి ఆశీస్సులు ఆశీర్వాదం నాకు ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఏదైతే ప్రభాకర్ చేశారో మీరందరూ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ కూడా మరి ప్రభాకర్ను కూడా ఆశీర్వదించండి. ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
చంటి గారు మన ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి, అలాగే ముగ్గోడవల్లి వాసు గారికి, అలాగే బచ్చు మురళి గారికి, ఈ స్టేజ్ మీద అలంకరించిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈ ప్రభాకర్ చాలా మంచి కార్యక్రమాన్ని చేశారు. ఎందుకంటే వాళ్ళ అమ్మగారి పేరు తలుచుకొని తాను వాళ్ళ అమ్మగారు ఎంత బాధపడ్డారో తను తెలుసుకుని, పేదలందరూ కూడా డబ్బు లేక వైద్యాన్ని, మనకు కావాల్సింది వైద్యం, విద్య అండి. ఈ రెండింటిలో ఒకటి ఎన్నుకొని ముందుగా వైద్యం కావాలని చెప్పేసి అందులో కార్యక్రమంలో భాగంగా ఈరోజు నిరుపేదలైనటువంటి క్యాన్సర్ పేషెంట్లకి ఇలా 12 మందికి ఇవ్వడం మేము చాలా సంతోషపడుతున్నాం. కానీ ఇలాంటిది క్యాన్సర్ అనేది ప్రతి 100 మందిలో ఒకరికి ఉంటుందండి. ఇది అందరూ కూడా తెలుసుకుని అవేర్నెస్ తీసుకొచ్చి ఎవరు కూడా క్యాన్సర్ బారిన పడకుండా చూడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమం నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు నేను ప్రభాకర్కి ధన్యవాదాలు తెలియజేస్తాను.